చూసుకున్నట్లయితే ఎట్టకేలకు ఏపీలో ఎట్టకేలకు ఏవైతే మనకి సబ్సిడీ రుణాలు అంటే రాయితీ రుణాలు ఇస్తూ ఉంటారు కదా, దానికి సంబంధించి మనకి అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయినాయి అనమాట. లాస్ట్ డేట్ మనకి ఫిబ్రవరి 12వ తారీఖున అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అనేక విషయాల్లో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ అంటే స్వయం ఉపాధి పథకాలు అనమాట. ఇవన్నీ కూడా స్వయం ఉపాధి పథకాలకు సంబంధించి మనకి ఇక్కడ applications are open for the self employment scheme generation. ఇక్కడ మనకి generic medicine for unemployed youth అంటే ఇక్కడ మనకి అదేవిధంగా బీ ఫార్మా, డి ఫార్మా, అది ఎం ఫార్మా క్వాలిఫికేషన్ అని చెప్పేసి చెప్తున్నారు. నెక్స్ట్ అంటే వారొక్కరికే కాదనమాట. సాధారణంగా స్వయం ఉపాధికి సంబంధించి అప్లికేషన్ పెట్టుకునే వారికి, అదేవిధంగా జనరిక్ మెడిసిన్కి సంబంధించి అప్లికేషన్ పెట్టుకునే వారికి రెండాటికి కూడా అనమాట. సో వీరందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు ముఖ్యంగాన. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఫర్ రిజిస్ట్రేషన్ ఉంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. పర్సనల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. డిస్టిక్, ఏ డిస్టిక్ చెందినవారు, Aadhaar card, mobile number, name of the applicant, అదేవిధంగా ఫాదర్ కానీ హస్బెండ్ కానీ గార్డియన్ కానీ, జెండర్ ఏదైతే అది మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే female, date of birth, caste సంబంధించి సబ్ క్యాస్ట్ ఏదైతే అది, తర్వాత డిక్లరేషన్ అయితే ఇచ్చి తర్వాత జనరేట్ OTP అయితే చేయాలి. ఓటీపీ వచ్చిన తర్వాత దాన్ని ఎంటర్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. నెక్స్ట్ దీని అయిన తర్వాత మనకి నెక్స్ట్ అయితే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ సంబంధించి ఏ పథకాలు ఉన్నాయి ఏంటనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అది కనిపించినప్పుడు మీకు ఏదైతే సెలెక్ట్ చేసుకుందాం అనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మిగిలిన అడిగిన డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసుకుని ఫైనల్గా సబ్మిట్ చేస్తే సరిపోతుంది. సో అప్పుడు ఆటోమేటిక్గా మీ అప్లికేషన్ అయితే సబ్మిట్ అయితే అవుతుందన్నమాట. సో ఈ విధంగా అప్లై చేసుకోవాలి. దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ని వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను నేను. అక్కడి నుంచి అయితే ఓపెన్ చేసుకుని అయితే మీరు అయితే అప్లికేట్ చేసుకోండి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దాదాపు 3 లక్షల వరకు కూడా సబ్సిడీ లోన్లు అయితే ఇవ్వబోతున్నారు. అందులోని దాదాపు 1,50,000 వరకు కూడా మనకి సబ్సిడీ అయితే ఉంటుందన్నమాట. అంటే మనకి 1,00,000 రూపాయల నుంచి పట్టుకుని 5 లక్షల వరకు ఇస్తారు. అన్ని సెక్టార్లకు అయితే ఎవరు, కొన్ని సెక్టార్లకు 3 లక్షల వరకు ఇస్తారన్నమాట. మ్యాక్సిమం సెక్టార్లకు అయితే 3 లక్షల వరకు ఇస్తారు. సబ్సిడీ ఏమో దాదాపు 2 లక్షల వరకు ఉంటుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.